Hi friends, welcome to our channel. మన ఛానల్లో చేస్తున్న మొదటి film review ఇది. ఇప్పుడు ogi సినిమా చూశాను, ఎట్లా అనిపించింది ఏంటి, పాజిటివ్స్ అంటే మంచిగా అనిపించినవి, అలాగే మైనస్లుగా అనిపించినవి షేర్ చేసుకోవాలనేది నా ఇంటెంట్. సపోర్ట్ చేయటమా లేదంటే ఇది చేయటమా అనేది కానే కాదు. అంటే మరి కొంతమందికి నచ్చొచ్చు, బాగా వీరాభిమానులకి ఏమన్నా మైనస్ పాయింట్లు చెప్తే నచ్చకపోవచ్చు కొంతమందికి. సో ఏదైనా కూడా మీరు నా పర్సనల్ అభి ఒపీనియన్గా భావించాలని మనవి. లేదంటే హీరోని తక్కువ చేయాలనో లేదంటే ఇంకొక ఉద్దేశం అటువంటిది ఏం లేదు. దీంట్లో ogi చూసుకుంటే నాకేమనిపించిందంటే బాగున్న ప్లస్ పాయింట్స్ ఏంటనేది ముందుగా చెప్పాలనుకుంటున్నాను నేను. పవన్ కళ్యాణ్ని ఇంతవరకు చూపించిన విధంగా దర్శకుడు ogi క్యారెక్టర్లో అద్భుతంగా చూపించిండు. కాస్ట్యూమ్స్ పరంగా, styles, body language, everything Pawan Kalyan cake walk లాగా చేశాడండి. To be frank, cake walk అలవోకగా, ఇదేదో తనకు అలవాటైనటువంటి ఒక క్యారెక్టర్ అన్నట్టుగా చేశాడు, అంత బాగుంది. కాస్ట్యూమ్స్ కూడా అది కూడా బాగుంది. అయితే సినిమా కంటిన్యూస్గా మొదలుపెట్టి ఒక రెండు మూడు నెలల్లో పూర్తి చేసింది కాదు, ఎప్పుడో మొదలుపెట్టి ఇప్పుడు ఇప్పటికి కంప్లీట్ చేస్తే ఈ మధ్య కాలంలో, అంటే ఆయన రాజకీయాలు అక్కడ ఏపీలో ఎలక్షన్స్ ముందు స్టార్ట్ చేశారు. ఎలక్షన్స్ అయినాయి, ఆయన పవర్లోకి వచ్చారు, మినిస్టర్ ఏపీ డిప్యూటీ సీఎం అయ్యారు. అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ కొంత మిగిలి ఉంటే అది కంప్లీట్ చేసి ఇప్పుడు సినిమాని రిలీజ్ చేశారు. అది బాగుంది, ఆయన ఇది బాగుంది. అలాగే కెమెరా వర్క్ అయితే అదిరిపోయింది మామూలుగా, అసలు మైండ్ బ్లోయింగ్. నిజం చెప్పాలంటే నాకు టెక్నికల్గా నచ్చిన దాంట్లో కెమెరా వర్క్కి అయితే నేను వందకి వంద మార్కులు వేసేస్తాను, వందకు వంద మార్కులు, అంత బాగుంది. ఇక మ్యూజిక్ నిజం చెప్పాలంటే తమను సినిమాని పాపం రెండు భుజాలతో ఇట్లా అడ్డుకొనడండి. ఏ విషయానికి ఆ విషయం గడ్డ గడ్డం పెంచుకున్న ఆ ఒక యజ్ఞం చేశాడు ఆయన ఈ సినిమా కోసం. అఫ్కోర్స్ ఏ సినిమా కోసమైనా చేస్తూనే ఉంటాడు. బాలకృష్ణ సినిమాకి అట్లనే ఎఫర్ట్ పెడతాడు. ఇక పవన్ కళ్యాణ్ సినిమా అంటే చెప్పాల్సిన పని లేదు. ఇంకా తమనైనా ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్లంతా ప్రాణాలు ఒడ్డుతారు, ఎందుకంటే ఫ్యాన్స్ అంచనాలు ఎక్కువ ఉంటాయి, తేడా కొడితే ఊరుకోరు. తమను సినిమా బోరు కొట్టేస్తుంది ఇక్కడ అనుకున్నప్పుడల్లా ఒక కొత్త బీజిఎం కొట్టి చాలా అతను వంతు అతను దానికంటే అతను కష్టం కనబడిపోయింది.
తర్వాత పవన్ కళ్యాణ్ యాక్టింగ్ క్యారెక్టర్లు ప్రకాష్ రాజు, ఆమె sriya reddy, అలాగే అభిమన్యు సింగ్, అదే గబ్బర్ సింగ్లో విలన్ క్యారెక్టర్ ఉన్నాడు కదా, చిన్న పోలీస్ క్యారెక్టర్ అయినా కూడా తన యాక్టింగ్తో తను ఇంపాక్ట్గా చూపించ చేయ చూపించగలిగాడు. తర్వాత ఇంకోటి చెప్పుకోదగ్గ క్యారెక్టర్ వాయిస్, మనకి టీజర్ దగ్గర నుంచి, ప్రోమోస్ దగ్గర నుంచి, అలాగే ట్రైలర్ దగ్గర నుంచి వినపడింది కదా, అటువంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడంటే వాయిస్ మామూలుగా ఉందా, కంగు కంగును కంచు కంఠం దుమ్ములేసింది కదా. అతనే అర్జున్ దాస్. జనరల్గా మనకి అన్ని సినిమాల్లో అతను ఒక డ్రగ్ డ్రగ్ ఇదిలాగా కనపడతాడు. ఖైదీ సినిమాలో డ్రగ్ బాగా తీసుకున్నటువంటి ఒక నెగిటివ్ రోల్స్లో ఉంటాడు. అతనికి ఎంత మంచి బేస్ వాయిస్ ఉందని ఇప్పటివరకు తెలియదు నాకు. అద్దరిపోయింది. ఈ సినిమాలో కూడా బ్యాక్గ్రౌండ్ ఇదిలో ఆ స్టోరీ నెరేట్ చేస్తూ ఉంటాడు. మంచి రోల్ దొరికింది అతనికి, బాగానే ఉంది. అయితే సో ఇవి పాజిటివ్ పాయింట్లో చూసుకుంటే ఎడిటింగ్ ఇవి ఇది అంత టెక్నికల్గా బాగుంది. కానీ ఈ సినిమాకి బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ ఏంటంటే ఒక ఎమోషనల్ లోపించింది. కథా కథనాల్లో బలమైన ఎమోషన్ ఎక్కడా లేదు. ఏ క్యారెక్టర్తోనూ మనం నేను ఐడెంటిఫై కాలేకపోయినా. బా భార్యాభర్తల సెంటిమెంట్ పెట్టారు హీరోయిన్తో, ప్రియాంక మోహన్, ప్రియాంక అరుళ్ మోహన్ మలయాళీ, మంచి ప్రజెన్స్ ఇద్దరిది ఒక పాట అది ఇది ఉంది. కానీ మన మన మీద ఒక ఇంపాక్ట్ చూపించే అంత ఏమి లేదనమాట, అనిపించలేదు. తర్వాత విలనిజం వీక్. పెద్ద ఇంకొక పెద్ద మేజర్ డ్రాబ్యాక్ ఏంటంటే, ఇప్పుడు gangster Pawan Kalyan powerful gangster అన్నప్పుడు ఇతన్ని ఢీకొట్టే విలన్ ఎంత పవర్ఫుల్గా ఉండాలి? యాక్షన్ సినిమాకి అది బండసూత్రం. ఇప్పుడు రామాయణమే దానికి ఉదాహరణ మనకి. రామాయణంలో రాముడు సాధారణమైనటువంటి మానవుడు, సత్ప్రవర్తన కలిగినటువంటి మానవుడు. తన క్యారెక్టరు, తన గుణము, తన ఇదితో కొన్ని అద్భుతమైనటువంటి శక్తులు పొందినటువంటి మానవుడు. కానీ రావణాసురుడు చాలా పవర్ఫుల్, రాముడి కంటే ఎన్నో రెట్లు బలవంతుడు. దానికి తోడు ప్రపంచంలోనే శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి శివభక్తుడు ఆయన. అంత యజ్ఞాలు చేసి శివుణ్ణి ఆయన మెప్పించి శివుని వరాలు పొందినటువంటి శివభక్తుడు ఆయన. అంటే రా ఆయనకు పది తలలు ఉంటాయి రావణాసురుడు, చాలా నెగిటివ్ పవర్ ఆయన. మరి అటువంటి వ్యక్తిని ఆ రాముడి కంటే దాదాపు పది ఇరవై రెట్లు బలవంతుడైన వాడు, అటువంటి వాడిని చివరికి సామాన్యుడైనటువంటి రా రాముడే పడగొడతాడు. అప్పుడు కదా రాముడు గొప్ప హీరో అయింది.
అది మర్చిపోతున్నారు మన దర్శకులు చాలామంది యాక్షన్ మూవీస్ చేసేటప్పుడు. హీరోని ఎలివేట్ చేయాలి, ఎలివేషన్స్ ఎలివేషన్స్ ఇది ఎక్కువగా ఉంది, టూ మచ్గా ఉంది. కథలో కథలో క్యారెక్టర్ని ఆడియన్స్కి ఇన్వాల్వ్ లేదా ఆడియన్స్ని ఇన్వాల్వ్ అయ్యేలాగా ఒక సెంటిమెంట్ని క్రియేట్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. అది మనకి గబ్బర్ సింగ్లో ఉంది, ఈ సినిమా లేదు. అంటే మళ్ళీ అది పోలీస్ స్టోరీయా, ఇది గ్యాంగ్స్టర్ స్టోరీయా అని మీరు ఎవరన్నా అంటే కూడా దానికి కూడా చెప్తా. గ్యాంగ్స్టర్ మూవీ లాంటిదే కదా జైలర్, గ్యాంగ్స్టర్ మూవీ లాంటిదే కదా మొన్న వచ్చిన కూలీ సినిమా కూడా, గ్యాంగ్స్టర్స్ కమ్ మాఫియా లాంటి సినిమానే కదా విక్రమ్ సినిమా. ఈ మూడింటిలో ఎట్లుంటుంది సెంటిమెంట్? విక్రమ్లో దేశం కోసం డెడికేటెడ్గా పోరాడేటటువంటి ఒక ఒక దేశభక్తుడికి మించినటువంటిది కమల్ హాసన్ పాత్ర. అంటే డ్రగ్ డ్రగ్ ఈ మాఫియా, డ్రగ్ మాఫియాని అంతం చేయాలనేటువంటి డెడికేషను, దానికి తన లైఫ్నే పణంగా పెడతారు. తన కొడుకును కూడా చంపేస్తారు. చంపిన తర్వాత తండ్రి రంగంలో దిగి పోరాడుతుంటే మనం అంతా ఇన్వాల్వ్ అయిపోతాం. వాళ్ళ మొత్తాన్ని అంతం చేయాలని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కమల్ హాసన్లో మనల్ని మనం చూసుకుంటూ ఉంటాం. అలాగే జైలర్లో కూడా రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ ఎవరు, రజనీకాంత్, పెద్ద ఆయన, మనవడితో సరదాగా ఇంట్లో మనవడు ఏదో చిన్న వీడియోలు చేస్తుంటే అలా స్టార్ట్ అయింది. ఏది యూట్యూబ్ వీడియోలు ఎలా ఎక్కడ దాకా వెళ్తుంది? కొడుకుని డిపార్ట్మెంట్ వాళ్ళే పట్టించుకోకపోతే ఎవరు ఏం చేశారని చెప్పి ఆ మాఫియాని వెతుక్కుంటూ ఆ మధ్యలో వేసేసుకుంటూ వెళ్తుంటే దుమ్ము లేచింది. మనం ట్రావెల్ అయిపోతాం కమల్ హాసన్తో, అదే రజనీకాంత్తో. అలాగే కూలీ, కూలీలో ఏంటి రజనీకాంత్ అజ్ఞాతంలో బతుకుతుంటాడు, ఏదో ఒక అపార్ట్మెంట్ పెట్టుకొని అక్కడ అద్దెలకి ఇచ్చుకుంటా, చదువు కొంతమంది చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకి ఫ్రీగా ఇచ్చుకుంటూ, తన స్నేహితుడు సత్యరాజ్ కట్టప్ప క్యారెక్టరు మరి నెల ఈ చంపేస్తారు, సైమన్ నాగార్జున క్యారెక్టర్ చంపేస్తారు దారుణంగా కథలో. తర్వాత మరి ఆ వెతుక్కుంటూ వచ్చి తన ప్రాణ స్నేహితుడిని చంపిన వాళ్ళని ఆ గ్యాంగ్ని లాక్కుంటూ తీగ లాక్కుంటూ వేసేసుకుంటూ వెళ్తుంటే ఎట్టుంటుంది కిక్. అంటే ప్రాణ స్నేహితుడి కోసం ప్రాణాలు తెగించి వెళ్ళడం అనేది ఈ రోజుల్లో మామూలు విషయమా? కథలో ఎప్పుడు కూడా అది యూనివర్సల్గా బలంగా ఉంటాయి. తండ్రి కొడుకు సెంటిమెంట్ అయినా, ప్రాణ స్నేహితుడి సెంటిమెంట్ అయినా, తల్లి తండ్రి కూతురు సెంటిమెంట్ అయినా, భార్యాభర్తల సెంటిమెంట్ అయినా, సెంటిమెంట్ని బలంగా నిర్మించకపోతే నిర్మించుకుంటే ఏ సినిమా అయినా అది అది స్టార్ హీరోలు నటించిన సినిమా అయితే అక్కడ వంద కోట్లు కలెక్ట్ చేసే దగ్గర ఇంకొక నాలుగు వందల కోట్లుగా అదనంగా కలెక్ట్ చేస్తుంది. ఇవి ఆల్రెడీ ప్రూవ్డ్.
సో అది మిస్ అయింది అనిపించింది ఇక్కడ మెయిన్. అది లేదు, మనం చూస్తూ ఉంటాం ఒక ప్రేక్షకుడిగా అట్లా చూస్తుంటాం తప్ప ఏ క్యారెక్టర్తోనూ మనం ఇన్వాల్వ్ కాలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక ఫైట్లు అంటే ఫైట్లో కొత్తదనం ఏం కనిపించలేదు. తర్వాత ఆ ప్రాంతం కానీ ఆ క్యారెక్టర్లు కానీ మన ప్రాంతానికి మనకి చెందినట్లుగా పెట్టలేదు, అదొక డ్రాబ్యాక్. మాట్లాడితే ముంబై లేదా జపాన్, మన ఎల్లయ్య మన పుల్లయ్య మన హైదరాబాదు మన విజయవాడ, ఇక్కడ నుంచి మొదలవ్వాలి కదా కథ అనేది. అప్పుడు కదా మనం దాంతో ఇన్వాల్వ్ అయ్యింది. మన మన ప్రాంతము మన వాళ్ళు అనేది కనుక లేకపోతే మన వాళ్ళు ఇప్పుడు మిరాయిలో పిల్లగాడు హీరో బొడ్డోడు ఎక్కడెక్కడ అటు అక్కడెక్కడ వారణాసిలో తిరుగుతాడు, అటు ఇటు తిరిగి చివరికి హైదరాబాద్ వస్తారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది కథ. పాత బస్తీకి ఏది అన్ని దొంగతనాలు బ్యాచ్. ఎట్లా ఐడెంటిఫై అవుతాం? జపాను రెండో ప్రపంచ యుద్ధం అంత అవసరం అనిపించింది నాకు నిజంగా. కథను గిప్పింగా చెప్పడం అంటే ఏంటి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కదా. కథలో మనం ఇన్వాల్వ్ అవ్వాలంటే మనది అయ్యి ఉండాలి. అది యాక్షన్ అయినా ఫ్యాక్షన్ అయినా లవ్ అయినా రియలిస్టిక్ అయినా ఫ్యామిలీ అయినా డ్రామా మనది అనుకునే విధంగా ఉండాలి. అది లోపించింది. director sujith గారు టెక్నికల్గా ప్రతి సన్నివేశాన్ని ప్రతి సీన్ని అద్భుతంగా చెక్కింగ్, కానీ కథా కథనం మీద అంత బాగా చెక్కలేదు అనిపించింది నాకు. ఆ పట్టు ఇంకా రాలేదు ఆయనకి. సాహు కూడా మనం చూసాం, ఫస్ట్ అంటే ప్రభాస్ని డైరెక్ట్ చేసేటప్పుడు కూడా ఇదే సమస్య, కథ యావరేజ్గా ఉంటుంది, యాక్షన్ సన్నివేశాలు ఫైట్లు అవి ఇవి మాత్రం ఎరగ మంచిగా అద్భుతంగా చేపిస్తుంటాడు. సో సుజిత్ గారు ఈ ఇంత బాగా చెక్కే మనస్తత్వం ఉంది, బాగుంది. కథా కథనాల మీద కూడా ఆ పట్టు సాధిస్తే ఒక లోకేష్ కనగరాజు లాగా, ఒక రాజమౌళి గారి లాగా, ఒక మన డైరెక్టర్ సుకుమార్ లాగా, మరి మన ఎవరు మన ఇంకా మన తమిళనాడులో ఆయన నెల్సన్ లాగా, మరి ఎవ ఎవరైనా ఫైనల్గా ఏంటంటే కథ కథ బలంగా లేకపోతే అది ఎంత గొప్ప హీరో అయినా ఎంత పెద్ద స్టార్ అయినా ప్రేక్షకుడు ఒక దశ వరకే దాన్ని ఆదరించే పరిస్థితి ఉంటుంది. కమర్షియల్ కోణాలు చూసుకున్నప్పుడు కూడా ఒక పాయింట్ ఆఫ్ టైం దగ్గర ఆగిపోతుంది. సో స్టార్ హీరో అనేవాడు పవర్ ఎక్కడ బయటపడుతుందంటే కరెక్ట్గా ఇప్పుడు ఉదాహరణకు చిన్న ఎగ్జాంపుల్, గబ్బర్ సింగ్ ముందు సింగ్ ముందు ఆ సినిమాకి ముందు వరకు పవన్ కళ్యాణ్ చేసిన చాలా సినిమాలు ఫ్లాప్లే, అవునా కదా?
కానీ గబ్బర్ సింగ్కి కరెక్ట్గా కథ పడింది, కొడితే బాక్స్ ఆఫీసులన్నీ గల్లంతాయి, మామూలుగా పిచ్చి లేచేది ఒక మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు. ఎందుకంటే ఆ క్యారెక్టరైజేషన్స్, ఆ ఇది, ఆ సెంటిమెంట్ మనల్ని మొదటి నుంచే ట్రావెల్ చే చేపిస్తుంది. పిల్లోడప్పటి నుంచి కూడా ఆ సినిమా చూస్తున్నప్పుడు అదంతా మనది, మనోడు, మన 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 ఆ ప్రా ఆ ప్రాక్స్ ఆ ఇది ఆ తత్వం మనది, మనోడు మనది, మన మన మనకు తెలిసిన వాళ్ళకి జరుగుతుంది, మన ప్రాంతంలో మన ఇదిలో జరుగుతుంది, కథ ఎక్కడో జరిగిందే అని ఓన్ చేసుకుంటాం. అలాగే ఆ క్యారెక్టర్ల యొక్క తత్వాలు, నేచర్స్, ప్రతి ఒక్కడికి ఏదో ఒక క్యారెక్టర్ కనెక్ట్ అయిపోద్ది. అందులో హీరో క్యారెక్టర్ ఎక్కువ కనెక్ట్ అవుతారు. హీరోయిన్ క్యారెక్టర్ హీరోయిన్ క్యారెక్టర్ని సొంతం చేసుకుంటారు. అబ్బాయి ఇటువంటి గర్ల్ ఫ్రెండ్ నాకు ఉంటే బాగుండని. అదే నేను చెప్పాలనుకుంటున్నాను. అవన్నీ మిస్ అయినాయి ఇందులో. ఊరికే ఇక పవన్ కళ్యాణ్ని మంచిగా స్టైలిష్గా చూపించడం, బేబిచ్చమైనటువంటి ఫైట్లు పెట్టడం, కత్తులు తుపాకులు, ఈ ఆ ఫైటుల్లో ఏమైనా కొత్తదనానికి ప్రయత్నం చేశారంటే అది లేదు. దంచుడే మామూలుగా ఫస్ట్ ఫైట్ నుంచి లాస్ట్ ఫైట్ దాకా ఇరగదంచుడే. సో అట్లా కొన్ని పాజిటివ్ పాయింట్స్ అయి ఉన్నాయి. కథాకథనం, ఆ సెంటిమెంటు, ఈ మూడు అంశాలు అంటే ఆ స్క్రీన్ ప్లే మెయిన్ సెంటిమెంట్ అనేది ఎమోషనల్గా ఆడియన్స్ని ఇన్వాల్వ్ చేయగలిగి ఉంటే director sujith ఈ సినిమా కమర్షియల్ రేంజ్ అనేది అసలు ఇక అంటే పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు చేసిన మూవీస్ అన్నింటిలో all time box office super హిట్గా నిలిచేది అనిపించింది నాకు. అది ఇవన్నీ నాకు అంటే ఈ సినిమా చూసిన తర్వాత కలిగినటువంటి అభిప్రాయాలు. తగ్గించడం ఎక్కించడం అనేది కాదు కానీ సరే ఇక పాయింట్లు అంటే మార్కుల పరంగా, రేటింగ్ పరంగా అది ఇది చూసుకుంటే అంటే కథా కథనం, యాక్టింగ్ మెయిన్. ఇంకొక పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మంచిగా ఆయన డైలాగులు చెప్తే పేలుతాయి. ఈ సినిమాలో ఆయన నోరు కట్టేసాడు డైరెక్టర్, అదొక ఇంకొక డ్రాబ్యాక్. ఏదో ఒకటి రెండు అక్కడక్కడ చిన్న చిన్నవి, పెద్దగా అసలు పవన్ కళ్యాణ్ ఆయన సరదాగా మాట్లాడే దాంట్లో కూడా పంచులు ఉంటాయి. ఇక డైలాగులు సీరియస్గా చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక మనకి ఎట్లా చెప్పించిండో చూసాం కదా మనం గబ్బర్ సింగ్లో. అంత బాగా చెప్పేవాడు అసలు సరిగా ఎక్కడా మంచి డైలాగులే లేవు, అసలు సంభాషణలే తక్కువ హీరోకి. బాగా చెప్పగలిగి అంటే హీరోకి ఏదైతే ఒక టాలెంట్, ఒక స్కిల్, ఒక స్ట్రెంగ్త్ ఉంటుందో ఆ స్ట్రెంగ్త్ని పూర్తిగా ఉపయోగించలేదనిపించింది director sujith. కేవలం మేకింగ్ టేకింగ్, మేకింగ్ టేకింగ్ దీని మీదే ఆయన దృష్టి పెట్టింది. రిచ్గా రావాలి, అద్దరిపోవాలి, ఈ ఎక్స్ జనరేషన్కి కనెక్ట్ కావాలి.
అదే ఆయన టార్గెట్, ఇంటెంట్ అనిపించింది నాకు. లేదు, కథలో సెంటిమెంట్ ఉండాలి, ఆ బాల గోపాలం ఇందులో ఇన్వాల్వ్ ఎవరు చూసినా ఇన్వాల్వ్ అవ్వాలి అనే విధంగా కదా కథనాన్ని కథా కథనాన్ని చేసి ఉంటే OG ఒరిజినల్ గ్యాంగ్స్టార్ అటువంటి వాడు మళ్ళీ తిరిగి వస్తే బాక్స్ ఆఫీస్ బద్దలయ్యాయి. కానీ ఆ ఛాన్స్ని director Sujith మిస్ చేసుకున్నారు అనిపించింది. సో అట్లా అంటే ఇక రేటింగ్ పరంగా చూసుకుంటే ఫైవ్ స్టార్స్కి ఈ పాయింట్లు ఏదైతే టెక్నికల్గా performance, screen play, script, production values production values అసలు ఎక్కడా కాంప్రమైజ్ కాల, దుమ్ము లేపేశారు. మంచి మంచి ఆర్టిస్టులను పెట్టుకున్న అందరూ అట్లా చేసేసి వెళ్ళిపోతుంటారు, మనం చూస్తుండటం స్పెక్టేటర్స్గానే మిగిలిపోయాం తప్ప మనం అందులో ఇన్వాల్వ్ కాలేకపోయాం, రసానుభూతి చెందలే చెంది చెందలేదు. అదే greatest drawback of this film.